శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ కూడా ఆ వారాహి అమ్మ చల్లని చూపులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి ఆ కోరిక ఈ కోరిక అనేది ఏమీ లేదండి. ఎటువంటి కోరికైనా సరే ఆ అమ్మవారు తీర్చే శక్తి గల అమ్మవారు అనమాట. అమ్మవారు రూపానికి ఉగ్ర రూపమైనా కూడా అమ్మవారు కరుణామూర్తి కాబట్టి మనం ఎలాంటి కోరిక కోరినా ఆ కరుణామూర్తి మనల్ని మనస్ఫూర్తిగా చల్లని ఆశీస్సులతో మన కోరికలు అనేవి తీర్చేస్తూ ఉంటారండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక ప్రతిరోజు ఉదయం పూట అంటే నిద్ర లేవగానే మనం ఏమీ తినకముందే అంటే మౌత్ వాష్ చేసుకొని శుభ్రంగా ఈ మంత్రాన్ని గనక 21 సార్లు జపించండి. జపించటం కాదండి, రాయండి. రాయటం ఇది ఇబ్బంది అనుకున్న వాళ్ళు కనీసం జపించడానికి ప్రయత్నించండి, కానీ ఎక్కువ శాతం రాయండి. అలాగే మేము టిఫిన్ చేయాలా అవి ఇవన్నీ మళ్ళీ అడగొద్దండి, ఏమీ తినొద్దు. ఉదయం నిద్ర లేవగానే ఖాళీ కడుపుతోనే ఈ మంత్రం 21 సార్లు ఖచ్చితంగా రాయండి. రాయటం వలన చాలా మేలు జరుగుతుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ కూడా ఉదయం నిద్ర లేవగానే ఈ మంత్రాన్ని అనేది రాయండి, చాలా మంచి జరుగుతుంది. అలాగే మనకి వారాహి నవరాత్రులు అనేవి మొదలవుతున్నాయండి. జూలై 6 నుంచి 15 వరకు. ఎవరికైనా తెలియని వాళ్ళు ఇంకేమన్నా ప్రశ్నలు ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అలాగే అమ్మవారి మంత్రం జపించినప్పుడు రాసినప్పుడు నాన్ వెజ్ తినకూడదు. డే టైంలో ఉన్నప్పుడు ఈ పరిహారాలని పాటించకూడదు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మంత్రం వచ్చేసి ఓం వారాహి ముఖి హ్రీం, ఓం వారాహి ముఖి హ్రీం. స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తున్నానండి. చదవటం రాని వాళ్ళు చూసి రాయండి. రాయటం వలన ఫలితం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతినిత్యము 21 సార్లు రాయండి. ఇది అన్లిమిటెడ్ అండి. ఇన్ని రోజులే రాయాలమ్మా అనుకోవద్దు. మీ కోరిక తీరే వరకు ఖచ్చితంగా ప్రయత్నించండి, రాయండి.